కమ్యూటర్ మోటార్ సైకిళ్ల ఉత్పత్తిలో TVS కంపెనీ ముందు వరుసలో ఉంటుంది. ముఖ్యంగా భారత మార్కెట్లో మైలేజ్ ఇచ్చే మోటార్ సైకిళ్లను విరివిగా ఉత్పత్తి చేస్తూ మంచి విక్రయాలు అందుకుంటోంది. తాజాగా ఈ కంపెనీ నుంచి సరికొత్త బైక్ భారత విపణిలో లాంచ్ అయింది. ఎక్స్ షోరూంలో ఈ మోటార్ సైకిల్ ప్రారంభ ధర వచ్చేసి 77,500గా కంపెనీ నిర్దేశించింది. అదే TVS రైడర్ ఈ premium commuter motor cycle multiple వేరియంట్లలో లభ్యమవుతుంది. ఇందులో స్మార్ట్ జోనెక్ట్ సాంకేతికతను పొందుపరిచారు. కలర్ ఆప్షన్లు ఎలా ఉన్నాయో చూసుకుంటే striking red, blazing blue, wicked black, fiery yellow colours లో అందుబాటులో ఉన్నాయి. TVS రైడర్ సరికొత్త డిజైన్ లాంగ్వేజ్ తో అందుబాటులోకి వచ్చింది. ముఖ్యంగా యువతను ఆకర్షించేలా రూపొందించారు. LED head lamp, LED day time running లైట్లు లాంటివి పొందుపరిచారు. అంతేకాకుండా స్ప్లిట్ ఎల్ఈడి టైల్ ల్యాంప్ కూడా ఇందులో అమర్చారు. స్పోర్టీ అగ్రెసివ్ లుక్ తో ఉన్న ఈ మోటార్ సైకిల్ ఆకట్టుకుంటోంది. TVS రైడర్ సరికొత్త డిజైన్ లాంగ్వేజ్ తో అందుబాటులోకి వచ్చింది. ముఖ్యంగా యువతను ఆకర్షించేలా రూపొందించారు. LED head lamp, LED day time running లైట్లు లాంటివి పొందుపరిచారు. అంతేకాకుండా స్ప్లిట్ ఎల్ఈడి టైల్ ల్యాంప్ కూడా ఇందులో అమర్చారు. స్పోర్టీ అగ్రెసివ్ లుక్ తో ఉన్న ఈ మోటార్ సైకిల్ ఆకట్టుకుంటోంది. ఇక ఈ బైక్ యొక్క ఫీచర్లు చూసుకుంటే 10 లీటర్ల dual tone fuel tank, single piece handle bar, dual tone front mud guard, crash ప్రొటెక్టర్లు, engine sump gourd, split సీట్లు, అప్స్వెప్ట్ ఎగ్జాస్ట్, సారీ గార్డ్ మరియు 17 అంగుళాల alloy wheels, halogen turn signal ఇండికేటర్లు లాంటివి ఉన్నాయి. అర్బన్ మోటార్ సైకిల్ గా అందుబాటులోకి వచ్చిన ఈ బైక్ లో 5 అంగుళాల టీఎఫ్టీ స్క్రీన్ ఉంది. అంతేకాకుండా ఇది స్మార్ట్ జోనెక్ట్ కనెక్టెడ్ టెక్నాలజీతో అందుబాటులోకి వచ్చింది. లోవర్ వేరియంట్ అయితే నెగటివ్ ఎల్సిడి యూనిట్ ఉంది. మల్టిపుల్ ట్రిప్ మీటర్లు, gear position indicator, engine side stand cut off indicator, time, tachometer, average fuel efficiency, fuel range, TFT డిస్ప్లేలో turn by turn navigation, voice assist, call management, message notification alert, high speed alert, low fuel assistance, digital document storage లాంటి సమాచారం లభిస్తుంది. అంతేకాకుండా ఆటో బ్రైట్నెస్ ఆప్షన్ కూడా ఇందులో ఉంది. పిలియన్ సీట్ కింద తగిన ఖాళీ స్థలం ఉండేలా రూపొందించారు. ఈ సరికొత్త TVS రైడర్ 124.8 సీసీ ఇంజిన్ ను కలిగి ఉంది. ఇది 7500 ఆర్పిఎం వద్ద 11.2 బిహెచ్పి బ్రేక్ హార్స్ పవర్, 6000 ఆర్పిఎం వద్ద 11.2 ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా 5 స్పీడ్ ట్రాన్స్మిషన్ వ్యవస్థతో పనిచేస్తుంది. మైలేజ్ వచ్చేసి లీటర్కు గరిష్టంగా 67 కిలోమీటర్లు వస్తుందని కంపెనీ స్పష్టం చేసింది. 0 నుంచి 100 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 5.9 సెకండ్లలో అందుకుంటుంది. గరిష్టంగా గంటకు 99 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇవి కాకుండా ఫ్రంట్ 30 mm టెలిస్కోపిక్ ఫోర్కులు, వెనుక మోనోషాక్ సెటప్ తో వచ్చింది. బ్రేకింగ్ దగ్గరకు వస్తే 240 mm petal front disc brake, 130 mm rear drum brake ను అమర్చారు. దీని బరువు వచ్చేసి 123 కేజీలు.
భారత మార్కెట్లో ఈ మోటార్ సైకిల్ కు పోటీగా Bajaj Pulsar 125, Bajaj NS 125, Honda Shine, Hero Glamour లాంటి తదితర బైక్స్ ఉన్నాయి.